అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము ఏప్రిల్ 17వ తారీఖున వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. లూకా సువార్త 24వ అధ్యాయము 31వ వచనము. లూకా సువార్త 24వ అధ్యాయము 15వ వచనం నుండి 30 వచనములలో ప్రభువు పునరుత్థానము తర్వాత ఎమ్మాయి మార్గంలో నడుచుచుండిన ఇద్దరు శిష్యులను గూర్చి చదువుచున్నాము. వారెంతో దీర్ఘముగా సంభాషించుచు యెరూషలేములో సంభవించిన విషయములను గూర్చి గ్రుడ్డిగా ఆలోచించుచుండిరి. యేసు ప్రభువు వారిని సమీపించి వారితో నడుచుచు తన్ను గూర్చి అంతయు వివరించుచు తన శ్రమలను గూర్చి మహిమను గూర్చి తనెందుకు తప్పక మరణించి తిరిగి లేచి మహిమలో ప్రవేశింపవలెనో వారికి తెలుపుచుండెను. ప్రభువే వారికి బోధించినను వారింకనూ ఆయనను ఎరగలేదు. వారాయనను ఇంటిలోనికి ఆహ్వానించగా ఆయన వారితో కూర్చుండి రొట్టె విరిచినప్పుడే అకస్మాత్తుగా వారి కండ్లు తెరవబడినవి. అప్పుడు మాత్రమే వారు ప్రభువును గుర్తెరిగిరి. ఈ విధముగా ప్రభువు వారికి బోధించెను. మన ప్రభువు ఎంతో గొప్పవాడు, బలవంతుడు, ఎంతో అద్భుతమైనవాడు. మన సామాన్యమైన నేత్రములతో మనం ఆయనను చూడలేము. ఆయన మన జ్ఞానమునకు మించినవాడు. మానవేంద్రియములతో ఆయనను గ్రహించలేము. అయినను ఆయనను ఎరగగలము. మన బంధుమిత్రాదుల కంటే ఎంతో వాస్తవమైనవాడు. ఆయనను, ఆయన మహిమను మనం గుర్తిరిగిన ఎడల ప్రపంచమంతటిలోనున్న ప్రతి వ్యక్తి కంటే ఆయన మనకు అత్యంత ప్రశస్తమైన వాడుగా కనబడును. సామర్థ్యము గల బోధకుల యొద్ద వాక్యం నేర్చుకొనవచ్చును. గొప్ప గ్రంథకర్తల పుస్తకములు అనేకములు చదవవచ్చును. ప్రభువుతో నడిచినప్పుడు గొప్ప అనుభవములను మనము పొందవచ్చును. అయినప్పటికీ ఆయనను ఏ విధంగా ఎరగవలెనో ఆ విధముగా మనం ఇంకనూ ఎరగలేదు. ఆయనను ఎరుగుదమని మనం అనుకొనవచ్చును, కానీ అది అంతయు వట్టిదే. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.